ఇటీవల పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడికి నిరసనగా ఈరోజు ప్రజా సంఘాలంతా కలిసి నిరసన ప్రదర్శన చేపట్టాము. ఇక్కడ ఈ దాడిని, ఉగ్రవాద దాడిని ప్రతి ఒక్కరూ ఖండిస్తారు. చాలా సహజమైన విషయం అది. సామాన్య ప్రజల్ని చంపడం అత్యంత దుర్మార్గమైన చర్య. అదే సమయంలో భారతదేశంలో ఉన్న ప్రజలందరూ ఒకటి అని చాటి చెప్పే సందేశంగా కూడా చాలామంది ఈ నిరసన ప్రదర్శనలు చేపట్టారు. ఇట్లాంటి సున్నితమైన వాతావరణంలో ప్రజల మధ్య ఐక్యతని పెంపొందించే చర్యలు చేపట్టాలి. కానీ ఈరోజు వాతావరణం చాలా విషపూరితంగా ఉంది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒక మతం మీద ఇంకొక మతాన్ని, ముఖ్యంగా ఈ దాడికి ఏ సంబంధం లేని భారతదేశంలో సామాన్య ముస్లింలని బాధ్యులను చేసే ఒక విష ప్రచారం జరుగుతూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైన విషయము. నిజానికి ఇట్లాంటి సంఘటన ఏదైనా జరిగినప్పుడు మొట్టమొదటి బాధ్యత వహించాల్సింది ప్రభుత్వం. ఎందుకంటే సెక్యూరిటీ ల్యాబ్స్ లాంటిది జరిగినప్పుడు ప్రభుత్వమే బాధ్యత తీసుకోవడం మనం గత ప్రభుత్వాల విషయంలో చూసాము. అయితే ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నించడమే దేశద్రోహం అయిపోయింది. కనీసం ప్రధానమంత్రి కానీ హోంమంత్రి కానీ మా వైపు నుంచి పొరపాటు జరిగింది, ఇటువంటి పొరపాటు జరగకుండా చూసుకుంటాము అన్న చిన్న పశ్చాత్తాప ప్రకటన కూడా వాళ్ళు ప్రకటన కూడా ఇవ్వడం లేదు. అయితే ప్రజలంతా ఒకటి, మతాలకు అతీతంగా సామాన్య ప్రజల కష్టాలన్నీ ఒకటే అని చాటి చెప్పడానికి మేము ఈరోజు ఈ ప్రదర్శన చేపట్టాము. ముఖ్యంగా కశ్మీర్ ప్రజలను ఈరోజు టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. అక్కడ ఆ దాడి జరిగినప్పుడు అక్కడున్న టూరిస్టులని కాపాడింది కాశ్మీర్ ప్రజలే. వాళ్ళు హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, కాపాడిన వాళ్ళు ముస్లిం ప్రజలు కావచ్చు. కాశ్మీరియత్ అంటే మానవత్వం అని వాళ్ళు చాటి చెప్పారు. కానీ ఈరోజు కొన్ని యూనివర్సిటీలలో కాశ్మీర్ నుంచి చదువుకుంటున్న విద్యార్థుల మీద దాడులు జరుగుతున్నాయి. ఇది చాలా ఆక్షేపించాల్సిన విషయము, ఇది చాలా దారుణమైన విషయము. మనము ఈ సమయంలో మనకన్నా కూడా విక్టిమ్స్, మనకన్నా కూడా బాధితులు ఎవరంటే కాశ్మీర్ ప్రజలు. వాళ్ళకి అండగా మనం ఉండాలి అని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ నెల 22వ తేదీన కాశ్మీర్లోని పహల్గామ్ గ్రామంలో టూరిస్టుల పైన 22 మంది టూరిస్టుల పైన దాడి చేసి అతి కిరాతకంగా చంపడం జరిగింది. దానికి నిరసనగా శాంతి ర్యాలీగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ శాంతి ర్యాలీ నిర్వహిస్తున్నాము. అలాగే దీనిపైన నోట్ల రద్దు, అలాగే ఈ ఆర్టికల్ 370 రద్దుతో ఉగ్రవాదం నశిస్తుంది అని చెప్పిన బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు ఈ ఉగ్రవాద దాడికి ఏ విధంగా బాధ్యత వహిస్తారో తెలియజేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారతదేశ పౌరురాలిగా పెహల్గాంలో జరిగిన ఈ దుస్సంఘటనకు దీనికి నా నిరసనగా ప్రజలందరితో పాటు సమానంగా నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినాను. వాస్తవంగా మనకు జరిగిన, మన దేశ పౌరులకు జరిగిన ఈ ఉగ్రవాద చర్యను పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ టైంలో, ఇలాంటి టైంలో మనము ఎలాంటి రాజకీయాలకు తావివ్వకుండా, ఎలాంటి కుల మతాలను తప్పు పట్టకుండా, కేవలం ఉగ్రవాదులని మనం వాళ్ళ ధోరణిని అరికట్టే విధంగా మన మాట తీరు ఉండి ఆ రకంగా ముందుకు సాగాలని. ఎందుకంటే ప్రపంచమంతా భారతదేశానికి బాసటగా నిలిచింది. ఈ టైంలో మనలో ఎన్నో ఉన్నా కూడా మన ఏవి ఆ జరిగిన సంఘటన మనము ఖండియాల. కులమతాలకు సంబంధం లేదు. ఒక దేశ పౌరురాలిగా మన ఇండియాను ముఖ్యంగా దృష్టిలో పెట్టుకొని ఈ సంఘటనలు ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఉండాలని కోరుకుంటూ అక్కడ చనిపోయిన వాళ్ళకందరికీ నా తరపున బాధతో నివాళులు అర్పిస్తూ Bharathi, Rotary Inner Wheel Club of president.
సోదర మహాశైలారా, ఈరోజు పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడికి నిరసనగా ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కొవ్వొత్తుల నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంబేద్కర్ సర్కిల్ దగ్గర ఉగ్రవాదం అనేది అన్ని మతాల్లో ఉండి ఉండవచ్చు, కానీ ఉగ్రవాదం అనేది ఎవరు ప్రేరేపించరు. ప్రతి ఒక్కరు ఖండించాల్సిందే, ఖండించాల్సిందే, తప్పకుండా ఖండించాల్సిందే. ఎవరైతే పెహల్గాంలో 26 మంది చనిపోయారో వాళ్ళ కుటుంబాలకు, చనిపోయిన వారికి శాంతి కలగాలని, వారి కుటుంబాలకు సహనం, స్థైర్యం ప్రసాదించాలని, మరియు వాళ్లకు స్థిరత్వం ఉండాలని కోరుకుంటూ, అందువల్ల ప్రతి ఒక్కరు గమనించాలి, ఉగ్రవాదం అనేది నశించాలి. కాకపోతే అక్కడ చనిపోయినటువంటి వాళ్ళు హిందువులు చంపింది ముస్లింలు అంటారు. అదే ఆ ముస్లింలు హిందువులను కాపాడారని చాలా వార్తలు వస్తున్నాయి, మనం చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియా ద్వారా. మా బంధువులు అని చెప్పడం జరుగుతుంది, మా తమ్ముడు, మా అన్న అని చెప్పడం కూడా జరుగుతుంది. వాళ్ళ పిల్లలు వచ్చి బిరుదులు ఇవ్వడం జరుగుతుంది. సరే, వాళ్ళు చనిపోయినారు, వాళ్ళకి శాంతి జరగాలి, మరియు వాళ్ళ కుటుంబాలకు మరియు సహనం స్థైర్యం కల్పించాలి. ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరిగితే మాత్రం దేశవ్యాప్తంగా చాలా నిరసనలు లేవనెత్తుతాం. ఇప్పటికైనా మీరు శాంతి భద్రతలను కాపాడుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉందని ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. జై హింద్, జై భారత్.
హాయ్, హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.